ఇప్పుడు భారత క్రికెట్లో ఎన్నో రకాల మరుపులైతే తిరుగుతున్నాయి. అయితే ఐపీఎల్ తర్వాత అయితే ఇప్పుడు జూన్ 20 తారీఖు నుంచి, అంటే వచ్చే నెల జూన్ 20 నుంచి 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ ప్రారంభం కాబోతోంది. ఈ సిరీస్కి ముందే రోహిత్ శర్మ టెస్ట్ ఫార్మాట్ నుంచి రిటైర్ అయ్యాడు. ఇది చాలా పెద్ద షాక్. ఎందుకనంటే ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ ఆడి తనను తాను నిరూపించుకుని ఒక గుడ్ నోట్తో రిటైర్మెంట్ ఇస్తాడని అందరూ అనుకున్నారు. కానీ అంతకు మునిపే రిటైర్ అవ్వటం అంటే అది తన నిర్ణయం కాదు. ఇక పొమ్మనలేక పొగ పెట్టడమే దీని వెనకాలన్న అసలు కారణం. ఎందుకంటే రోహిత్ శర్మ ఇప్పుడే రిటైర్ అవ్వను అని ఒఫీషియల్గా చెప్పినప్పటికీ కూడా తనని తుది జట్టులో తీసుకోమని, ఇది నీకు అవమానకరమని, నువ్వు రిటైర్ అవ్వడమే కరెక్ట్ అంటూ తన మీద ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ పర్యటనకు కింగ్ కోహ్లీ ఎంత అవసరమో భారత జట్టుకు తెలుసు. అయితే విరాట్ కోహ్లీని కూడా వాళ్ళు బయటకు పంపించేస్తే మాత్రం ఖచ్చితంగా భారత జట్టు ఇంకా అగమ్య గోచరంగా మారిపోతుంది. ఎందుకంటే ఎంతమంది ఆటగాళ్ళు ఉన్నప్పటికీ కూడా కొంతవరకు సీనియర్ ఆటగాళ్ళ పర్యవేక్షణ అయితే కొంతవరకు ఉండాలి. కానీ విరాట్ కోహ్లీ మాత్రం రోహిత్ శర్మ రిటైర్ అవ్వడంతో ఇక తను కూడా రిటైర్మెంట్ దారిలోనే నడిచే ప్రయత్నం చేశాడు. ఆల్రెడీ బీసీసీఐకి కూడా చెప్పేశాడు. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఏంటి అంటే బీసీసీఐ విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకని అంటే విరాట్ కోహ్లీ ఇంకొన్నాళ్ల పాటు టెస్ట్ క్రికెట్ ఆడాలి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నారు. అయితే team India star batsman Virat Kohli test format నుంచి రిటైర్ కావాలని కోరుకున్నప్పటికీ కూడా ఇప్పుడు అటు రోహిత్ కానీ ఇటు గౌతమ్ గంభీర్ కానీ ఇద్దరూ కూడా విరాట్ కోహ్లీని అప్పుడే రిటైర్ కావద్దు అంటూ చెప్పడం జరిగింది. అయితే విరాట్ కోహ్లీ తన కెరియర్లో 123 మ్యాచ్లు ఆడాడు. ఈ కాలంలో కోహ్లీ బ్యాట్ 210 ఇన్నింగ్స్లో 9230 పరుగులు చేసింది. ఇందులో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అయితే ఇక గౌతమ్ గంభీర్ ఒకే ఒక ఫోన్ కాల్ చేసి విరాట్ కోహ్లీతో చాలా సేపు చర్చించాడు. అయితే టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వద్దని కోహ్లీకి సలహా ఇచ్చాడు. గౌతమ్ గంభీర్ మాత్రమే తన రిటైర్మెంట్ను ఆపగలిగే ఏకైక శక్తి ఉన్న వ్యక్తి. ప్రస్తుతం టీమిండియా కోచ్ కూడా. ఎందుకంటే ఈ ఇద్దరు ఆటగాళ్ళ మధ్య అంత అద్భుతమైన సంబంధం ఉంది. ఇంగ్లాండ్ పర్యటనకు ముందు గంభీర్ మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ నిర్ణయాన్ని తిరస్కరించవచ్చు. ఎందుకంటే రోహిత్ తర్వాత విరాట్ పాల్గొనకపోతే జట్టు బ్యాటింగ్ బలహీనపడిపోతుంది. అందుకని విరాట్ కోహ్లీ ఇప్పుడు రిటైర్మెంట్ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు. అది కూడా కేవలం గౌతమ్ గంభీర్ చేసి ఫోన్ చేసి మాట్లాడబట్టి. దీంతో విరాట్ కోహ్లీ ఇప్పుడప్పుడే రిటైర్మెంట్ ప్రకటించడు. అట్లీస్ట్ ఆ జూన్లో జరగబోయే టెస్ట్ సిరీస్ తర్వాత ఆలోచన చేస్తాడు అన్న ధోరణిలోనే ఉన్నాడు అనమాట.